ఈ రోజు రేవంత్ రెడ్డి, తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి మెదక్లో కొన్ని సంచలన వ్యాఖ్యలు అయితే చేశారు రఘునందన్ రావు పైన. సో మనతో మాట్లాడడానికి సార్ రెడీగా ఉన్నారు. సార్ చెప్పండి సార్, ఈ రోజు రేవంత్ రెడ్డి గారు చాలా వ్యాఖ్యలు చేశారు మీ పైన, ఏ విధంగా?
సో వారు మాట్లాడిన అన్ని మాటలకు ఒకటే జవాబు. రఘునందన్ రావు అనే దొర ఉంటున్న గడిని ఒక్క రూపాయి ఖర్చు లేకుండా రేపే గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి రిజిస్ట్రేషన్ చేయించడానికి కొద్దిసేపటి క్రితం మా అమ్మ నాన్నని అడిగి ఒప్పించినాను. అందుకని రఘునందన్ రావు అనే దొర ఉంటున్నటువంటి గడిని గౌరవనీయులు రేవంత్ రెడ్డి గారు రేపు వస్తే వారు ఎవరి పేరు మీద చెప్తే వారి పేరు మీద రిజిస్ట్రేషన్ చేయడానికి రఘునందన్ రావు సిద్ధంగా ఉన్నాడు. వారు మాట్లాడిన 100 అబద్ధాలకి రఘునందన్ రావు గడిలకెళ్ళి వచ్చిండనేటువంటి ఈ ఒక్క మాటనే సజీవ సాక్ష్యంగా నిలబడుతుంది. కాబట్టి దయించి రేపు మా దుబ్బాక అసెంబ్లీ నియోజకవర్గ పరిధిలో ఉన్న మా బొప్పాపూర్కు రండి. మా అమ్మ నాన్న ఇద్దరు కూడా మానసికంగా సిద్ధమైనారు. రేపు ఆ గడి మీకు రిజిస్ట్రేషన్ చేసి ఇస్తారు.
అండ్ అక్కడ మెదక్లో చూసుకుంటే ఇండస్ట్రీస్ కావచ్చు, అవన్నీ ఇందిరమ్మ చేసినవే, ఇవి కూడా మోదీ చేయలేరు అని చెప్పి చెప్తున్నారు.
So development is a continuous process. ముఖ్యమంత్రి గారు మర్చిపోతున్నారు. ఇందిరాగాంధీ గారి కంటే ముందే 1964లో మాకు బిహెచ్ఎల్ వచ్చింది, 1972లో ఇక్రిసాట్ వచ్చింది, 1970లో బీడీఎల్ వచ్చింది. ఇందిరాగాంధీ గారు మెదక్కి 1980లో వచ్చినారు. కాబట్టి రేవంత్ రెడ్డి గారు అబద్ధం ఆడితే అతికేటట్టు ఉండాలి. మీ అబద్ధాలకి మీరు మాట్లాడుతున్న మాటలకి పొంతన లేదు. కాబట్టి మెదక్ ప్రజలు మీ మాటల్ని విశ్వసించరు. రఘునందన్ మాటల్ని ప్రజలు నమ్ముతారని మీరు ఏదైతే అనుకున్నారో అది వాస్తవం. రఘునందన్ నిజాలే మాట్లాడతాడు కాబట్టి రఘునందన్ మాటల్ని నమ్ముతారు. దాన్ని మీరు కూడా ఎండార్స్ చేసినందుకు మీకు ధన్యవాదాలు.
సో విన్నారు కదా, ఇది రఘునందన్ రావు చెప్తున్న పరిస్థితి ఏదైతే ఉందో, అంటే రఘునందన్ రావు వచ్చేసి గడిలలో ఉంటారు దొర అని చెప్పి చెప్తున్న పరిస్థితి. సో రేపు మా ఇంటికి రండి, సో మేము ఎక్కడ ఉంటాం అంటే ఇటు గడిలో ఉంటున్నారా లేదా నార్మల్ ఇంట్లో ఉంటున్నారా అని చెప్పేసి రేవంత్ రెడ్డి గారు చూపిస్తా అని చెప్పేసి చెప్తున్న పరిస్థితి. అలాగే ఇటు ఏదైతే ఇందిరమ్మ హయాంలోని ఇండస్ట్రీస్ వచ్చినాయని మెదక్ డెవలప్మెంట్ అయిందని చెప్తున్న పరిస్థితి. సో అది ఇందిరమ్మ గారు రాక ముందు నుంచే సో అక్కడ ఇక్రిసాట్ కావచ్చు, సో ఎలాంటి ఇండస్ట్రీస్ కావచ్చు, ఎలాంటి ఫ్యాక్టరీస్ కావచ్చు, ఇవన్నీ ఇందిరాగాంధీ రాక ముందే అన్ని డెవలప్మెంట్ అక్కడ ఉన్నాయని చెప్పి చెప్తున్న పరిస్థితి. వీడియో జర్నలిస్ట్ సాయితో రాణా ప్రతాప్, హైదరాబాద్.